తన క్యారెక్టరైజేషన్ ఇందులో ఎలా ఉంటుంది అంటే డామినేటింగ్ అంటున్నారు ప్రతిదీ, ఇంకా మా తేజ్ని డామినేట్ చేసి పడేస్తూ ఉంటుందా సినిమా మొత్తంలో?
<laughs> యా, కొద్దిగా very true. She actually does, she done very nice job. And dominate అంటే it's not that easy అండి.
Okay.
అండ్ తను బాగా చేసింది, తను చాలా బాగా చేసింది.
ఓకే. సో సినిమాలో అయితే తేజ్ని మా హీరోయిన్ డామినేట్ చేస్తే ఉన్నారు, అలా బయట ఉంటారా? అలా బయట ఎవరైనా అమ్మాయి ఒకవేళ లైక్ గర్ల్ ఫ్రెండ్
బయట ఎలాగండి, నేను నా గర్ల్ ఫ్రెండ్స్ లేరండి. I హార్డ్ లేరండి, ప్రస్తుతానికి లేదు.
లేరా?
I'm single.
Okay, అమ్మాయిలకి గుడ్ న్యూస్ దొరికింది ఇక్కడైతే.
ఎవరిని ఉంటే చెప్పండి కాస్త, నాకు చాలా కష్టం అయిపోతుంది.
ఎవరన్నా ఉంటే చెప్పాలంట. సర్లేండి, ఏం చేస్తాం, ఎదురుగుండా ఉన్నా కూడా.
అదే అలాగే నేను, మీరు ఎలా తలపట్టినా నేను అలాగే తలపట్టినాను, ఎవరిని ఉంటే చెప్ప బాగుండు అని.
ఓకే, సో అమ్మాయిలు మీరైతే లైన్ కట్టేయచ్చు, మీకైతే లైన్ క్లియర్ అయిపోయింది. సో ఇంకా మీ ఇష్టం.
లైన్ కట్టారు, లైన్ కట్టేస్తున్నారులేండి.
ఆబ్వియస్గా తేజ్ వెనకాల ఆల్రెడీ లైన్ ఉంది. సో గుడ్ న్యూస్ కాబట్టి ఇంకా హ్యాపీ, క్లియర్ అయిపోయినట్టే వాళ్ళకి.
మా కాలనీలో ఒక ఫిగర్ కూడా లేదండి, ఏం చేస్తాం చెప్పండి.
కాలనీలో ఉంటారండి ఫిగర్స్.
ఏముంటారండి, అందరు మ్యారీడ్ అయిపోయారు, మ్యారేజ్ అయిపోయింది.
ఓకే, సో మొత్తానికి చాలా మంది అమ్మాయిలు ఉన్నారులేండి.
చూద్దాం, హోప్ఫుల్లీ
సో తేజ్ని చూసి ఎవరు కాదనగలరు?
అందరు కాదు. సారీ, నాకు కంట్రోల్
ఓకే, సో మొత్తానికి అమ్మాయిలు మీకు గుడ్ న్యూస్ దొరికింది. సో సూపర్ హ్యాపీ పండుగ చేసుకోవచ్చు. తేజ్ ప్లీజ్, మీరు అలా నవ్వుతుంటే అమ్మాయిలు.
ఆపుకున్నానండి, ఆపుకున్నాను. నవ్వుతే మళ్ళీ ఎందుకండి నవ్వు. సో మీరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.